Chicken అంటే ఇష్టపడని వారుండరు. అందులోనూ ఆదివారం వచ్చిందంటే చాలు ఇంట్లో non veg ఉండాల్సిందే. అలాంటి non veg ప్రియులకు మంచి Quality Chicken కావాలంటే మాత్రం ఖమ్మంలోని హారికా chicken సెంటర్కి రావాల్సిందే. క్వాలిటీ చికెన్కు care of address Harika chicken centre. ఇక్కడ సుగుణ, ఐబీ, వెన్కాబ్ వంటి కంపెనీ చికెన్లు ఇక్కడ ప్రత్యేకతలు. ఐదేళ్లుగా ఖమ్మంలో Quality Chicken అందిస్తున్న హారికా chicken సెంటర్పై ఆర్టీవీ ప్రత్యేక కథనం. ప్రస్తుతం మనం ఖమ్మం నగరంలోని టీడీపీ ఆఫీస్ వద్దున్న హారికా chicken సెంటర్ దగ్గర మనం ఉన్నాము. అసలు ఈ హారికా chicken సెంటర్లో chicken ప్రత్యేకతలు ఏంటి, అసలు ఎలా ఉంటుంది ఇక్కడ chicken, ఒకసారి ఓనర్ మనతో అందుబాటులో ఉన్నారు. మనం వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ హారికా chicken సెంటర్లో చూసుకోవచ్చు, పూర్తిగా కస్టమర్లు వాళ్ళ ఆదివారం కావడంతో ఆ కస్టమర్లు కూడా ఇక్కడ ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఎంత chicken కావాలో అంత chicken కూడా పూర్తిగా తీసుకొని పోతున్నారు. సో ఇక్కడ chicken క్వాలిటీ ఉంటుందని చెప్పేసి కూడా చాలామంది ఆ కస్టమర్లు కూడా చెప్తున్నారు. సో దాంతో ఇక్కడ హారికా chicken సెంటర్ అనేది ఐదేళ్లుగా మంచి క్వాలిటీ ఉన్న chicken అందిస్తున్న chicken సెంటర్గా ఆ ఖమ్మంలో పేరొందింది. సో ప్రస్తుతం నరేష్ మన దగ్గర అందుబాటులో ఉన్నారు. మనం నరేష్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో అన్న చెప్పండి, ఆ పూర్తిగా మీరు ఎన్నేళ్లుగా ఈ chicken సెంటర్ నడుపుతున్నారు, ఇక్కడ మీ దగ్గర ఆ ప్రత్యేకత కలిగిన కోళ్ళు ఏమున్నాయి?
సార్ నా సార్ నా పేరు నరేష్ అండి. ఈ షాపు నేను పెట్టి ఐదు సంవత్సరాలు అవుతుందండి. నా దగ్గర ఏంటంటే మొత్తం బ్రాండెడ్ కోళ్ళు అనమాట. ఈ ఒక ఐదు రకాలు ఉన్నాయి సార్. ఒక ఐదు రకాలు ఉన్నాయండి బ్రాండెడ్. ఆ బ్రాండెడ్ కోళ్ళ వరకే మన దగ్గర వాడుతూ ఉంటాం అనమాట. కస్టమర్లు కూడా మాకు ఖమ్మం చుట్టుపక్కల నుంచి వచ్చి మీ దగ్గర chicken బాగుంటుందండి అని మన దగ్గరే తీసుకుంటూ ఉంటారు. అది కాక ఖమ్మంలోని restaurant ల వరకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెస్టారెంట్స్ మేమే ఇస్తున్నామండి chicken సప్లై. అన్ని restaurent లో ఖమ్మంలో ఒక యాభై యాభై రెండు restaurant లు ఉన్నాయండి. దాంట్లో ట్వంటీ ఫైవ్ దాకా మేమే ఇస్తున్నాము. మంచి chicken కూడా క్వాలిటీ ఇస్తాము, క్వాంటిటీ బాగానే ఉంటుంది, అన్నీ బా బాగానే ఉంటాయి మా దగ్గర.
అంటే మీరు పూర్తిగా ఒక ఆదివారం వచ్చిందంటే మీరు ఎంత chicken సప్లై చేస్తారు? అంటే ఆదివారం కాకుండా రోజువారీ chicken ఎంత సప్లై చేస్తారు? ఒక ఆదివారం రోజు ఎంత ఉంటుంది మీ దగ్గర డిమాండ్?
మామూలు రోజులు అండి పది క్వింటాల వరకు కొడతామండి రో డైలీ. ఆదివారం వచ్చి పన్నెండు పదిహేను క్వింటాల వరకు సప్లై చేస్తామండి.
అంటే రోజుకి మీకు ఎన్ని కోళ్ళు డిమాండ్ పడతాయి? మీరు కోళ్ళు పూర్తిగా ఎక్కడి నుంచి తెప్పిస్తారు? అంత అంటే మీ దగ్గర చెప్తున్నారు కస్టమర్లు చెప్తున్నారు ప్రత్యేకమైన కోళ్ళు ఇక్కడ దొరుకుతాయి, క్వాలిటీ బాగుంటుంది, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది చెప్తారు. సో మీరు కోళ్ళు ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
నేను ఇటు పోతే హైదరాబాదు, రాజమండ్రి, ఏలూరు అటు సైడ్ కంపెనీ కోళ్ళు ఉంటాయండి. సుగుణ, ఐబీ కంపెనీలు ఎక్కువ తెస్తామండి. ఈ వీటి వల్ల ఏంటంటే మంచిగా నా కోళ్ళు కూడా బాగుంటాయి అన్నమాట. వీళ్ళకి కొంత ఫామ్స్లలో డాక్టర్లు పెట్టి మరీ ఈ కోడి పిల్లల్ని సాదుతూ ఉంటారు. అట్లాంటి కంపెనీల దగ్గరికి వెళ్ళి మేము తీసుకుని వస్తామండి. కోళ్ళు కూడా మా సొంత వెహికల్స్ ఉన్నాయి, ఆ వెహికల్స్లోనే తీసుకుని వస్తాము. మా దగ్గర ఒక ఇరవై ఐదు మంది పిల్లగాళ్ళు ఉంటారు. ఇరవై ఐదు మంది పిల్లగాళ్ళు ఎప్పుడు మాకు కన్వీనియంట్గా ఉంటారు, ఎప్పుడు ఇక్కడే ఉంటారు. restaurent వాళ్ళు కూడా మా దగ్గరే ఎక్కువ తీసుకుంటారండి. ఎందుకంటే టైంకి సప్లై చేస్తామండి. దానివల్ల మాకు restaurent క్వాంటిటీ కూడా బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుందండి. మాకు ఫస్ట్ క్వాలిటీ క్వాంటిటీ వల్లే మా దగ్గరికి ఎక్కువ కస్టమర్లు.
మొత్తంగా చూశారు కదా, పూర్తిగా క్వాలిటీ మంచిగా ఉండడంతో ఎంతోమంది కస్టమర్లు కూడా ఒక్కసారి తీసుకెళ్ళిన కస్టమర్ కూడా పదే పదే మా షాప్కి వచ్చి chicken ఆర్డర్ మీద కూడా తీసుకెళ్తున్న సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పేసి ఆ chicken సెంటర్ నిర్వాహకులు నరేష్ చెప్తున్నారు. పూర్తిగా ఖమ్మంలో ఉన్న దాదాపు ఆ యాభై రెండు పైబడిన రెస్టారెంట్లు కూడా రోజు మేమే chicken సప్లై చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఒక్క రోజుకి దాదాపు పది క్వింటాల chicken అంటే అర్థం చేసుకోవచ్చు హారిక chicken సెంటర్లో Quality chicken ఏ మేరకు అందిస్తున్నారో ఈ ఒక్క విషయంలోనే పూర్తిగా అర్థమైపోతుంది. పూర్తిగా ఆదివారాలు అయితే ఆ పన్నెండు నుంచి పదమూడు క్వింటాల వరకు కూడా chicken ఆ సేల్స్ జరుగుతున్నాయంటే ఇక్కడ ప్రత్యేక కోళ్ళు ఉన్నాయి కాబట్టి, అంటే ఇంత క్వాలిటీ చికెన్ను మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఇంతమంది కస్టమర్లు మాకు వస్తున్నారని చెప్పేసి కూడా పూర్తిగా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ మనం చూసాం క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఆ పూర్తిగా షాప్ కూడా ఒక క్లీన్ క్లీన్ మెయింటైన్ అయితే చేస్తున్నారు. సో వర్కర్లు కూడా ఆ ప్రతినిత్యం వాళ్ళకు అందుబాటులో ఉండి కస్టమర్ ఎవరు వచ్చినా కానీ ఎంతమంది ఒక్కసారి ఒక పది మంది పదిహేను మంది వచ్చినా కానీ ఒకేసారి కస్టమర్లు కూడా పిల్లలు కూడా ఎక్కువ ఉండడంతో వాళ్ళకందరికీ కూడా chicken అందించడంలో మా వంతు ఆ పాత్ర మేము పోషిస్తున్నాం అని చెప్పేసి కూడా chicken సెంటర్ నిర్వాహకులు నరేష్ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది కెమెరా పర్సన్ నాగేంద్ర బాబుతో నేను మీ దేవేందర్, ఆర్టీవీ ఖమ్మం నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.